దానికి నేను క్లియర్గా అడిగా, వీళ్ళు ఏదైనా లవ్ ట్రాకా లేకపోతే ఎవరైనా ఒక మాఫియా నడుస్తుందా, ఏదైనా ఒక ముఠా నడుస్తుందా, దాని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా చేస్తాం, అది ఫర్దర్గా జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంటే ప్రొటెక్షన్గా మేము ప్రొటెక్టివ్గా మేము హ్యాపీగా ఉన్నాం, భరోసాగా ఉన్నాం, భద్రతగా ఉన్నాం అన్న ఫీలింగ్ అయితే తీసుకురావాలండి. అదొకటే మా ఎజెండా. అల్టిమేట్గా మా ఎజెండా ఒకటే, ఆంధ్రప్రదేశ్లో మేము భద్రతగా భరోసాగా ఉండగలుగుతున్నాం, అది కావాలి.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన వెంటనే కదా రిజిస్టర్ చేయట్లేదు కేసులు ఎక్కడ. ఇప్పుడు కంప్లైంట్ నేను ఇచ్చాను, అది విచారణ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ కడతారు. ఫస్ట్ రిజిస్టర్ చేయాలి కదా, చేయాలి, చేయట్లేదు అసలు.
కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేయాలి, చేస్తారు
పొద్దున్న మార్నింగ్ అంటే ఈవినింగ్ వస్తాను చెప్తా ఉన్నారు.
సార్. జస్ట్ పద్నాలుగు రోజులు అయింది. అలా రిజిస్ట్రేషన్ చేయకపోతే నాతో చెప్పండి, రిజిస్ట్రేషన్ చేయకపోతే నాతో చెప్పండి.
అంటే ఇదే స్పీడ్లో ఉంటారా ఐదేళ్ళైనా? ఇదే స్పీడ్లో ఉంటారా ఫైవ్ ఇయర్స్ అంటారా?
హ్యాపీగా హ్యాపీగా ఇదే స్పీడ్లో ఉంటాం.
ఓకే.
స్పీడ్ కాదు, ఇంకా చాలా స్పీడ్ అవుతాం. ఇంకా స్టార్టింగే, ఫస్ట్ గేర్లోనే ఉంది బండి. ఇంకా
మేడం, ఇప్పుడు దాకా మీరు సమస్యలు చాలా చెప్పారు. ఇందులో ప్రాధాన్యత రంగా వారీగా టాప్ త్రీ ఏం పెట్టుకున్నారు?
టాప్ త్రీ గాంజా అండి, women protection, police welfare, at the same time police recruitment.
Recruitment.
Main ఈ ఫోర్ మీద first ganja, next women protection, third is police welfare and fourth is recruitment. Main May agenda four agendas పెట్టుకున్నాం. ఇది కూడా
మేడం, ఈ గాంజా వంద రోజుల్లో అరికడతాం అనేటువంటి చెప్తున్నారు కదా, అది శాశ్వతంగా ఏ విధంగా చేస్తారు? అసలు ఎట్లా మీకు?
అరికడతాము. ఎస్, మేము దాని మీద అయితే స్టిక్ అనే ఉన్నాం. హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్స్ కూడా ప్రతి ఎస్పీ ఆఫీస్ నుంచి డీజీపీ గారికి కూడా వచ్చింది. ఏ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా మాక్సిమం అవేర్నెస్.